ఫోటో
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నల్ల పూసలు కూడా తక్కువకు వచ్చే దాంట్లో చూపిస్తున్నానండి.
కమ్మలు తీసుకుంటా.
ఇదిగోండి, ఇవి నల్ల పూసలు చాలా బాగుందండి, చాలా బాగుంది.
తీసుకో స్వామి, ఏమైంది? అమ్మేది కదా. ఇది అయిపోయింది.
ఇవి పూసలు పొడుగు పూసలు మాదిరిగా ఇచ్చారండి.
కొన్ని పాతవి ఉంటాయి బాబు, నువ్వు అటు
ఇగో ఇక్కడ గుళ్ళు ఇచ్చారు.
అన్నీ కొత్తవే, అన్నీ
లాకెట్ అండి,
అలాగే మెనక
కొత్తవే. ఇది ఒకసారి ఇటు.
లాకెట్ అండి, లాకెట్ కూడా చాలా బాగుంది. ఇది 16 గ్రాములండి,
ఇది నేను ఆల్రెడీ ఇప్పుడు అమ్మినవి.
రెండు హ్యాంగింగ్, మూడు హ్యాంగింగ్, మూడు హ్యాంగింగ్ ఆడుందంటే మూడు హ్యాంగింగ్
16 గ్రాములు, చాలా బాగుందండి.
సార్ ఒకే రోజు ఇదిగోండి, ఇది చూసేది చెప్తా.
ఇది సింపుల్గా బయటికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా, అందరూ.
నేను ఫస్ట్ రాగానే చెప్పాను కదా, ఒకే రోజు రెండు ఉన్నాయి.
అవును, రెండు హ్యాంగింగ్ నమ్మాము.
ఒకే రోజు.
అవును, నిన్నే శనివారం
శంభు మీనాక్షి ఎన్ఎల్ఆర్ టాప్ వేసారా? ఇది రెండు నెలల
ఇదిగోండి పెట్టుకొని చూపిస్తాను చూడండి.
వస్తాను, వెళ్ళిపోవా.
వెళ్తున్నా.
ఇదిగో చూపించు,
ఏది ఇప్పుడు దాకా సరిపోవాలా? ఇదిగో నాలుగు ఉన్నాయి, ఇదిగో నాలుగు ఇక్కడ పెడుతున్నాను.
ఒకటి చూస్తా.
ఏదో అడుగుతున్నాడు తీసుకో.
ఇదిగో నాన్న, ఇదిగోనండి 16 గ్రాములు అన్నట్లు.
నేను డేట్ రాసుకొని వస్తాను. మూడు ఉన్నాయి.
ఇప్పుడు
16 గ్రాములలో చాలా చాలా సింపుల్గా ఇప్పుడు అందరూ ఇవి పెట్టుకుంటున్నారు కదా,
5 రోజులు ఆల్రెడీ అయిపోయింది, 4 ఉన్నాయి.
ఏంటి సార్ అయిపోతుంది సార్?
చాలా బాగుంది. 16 గ్రాములు ఇట్లాంటిది తీసుకుని పెట్టుకుంటే మనం ఎట్టయినా కానీ సింపుల్గా పెట్టుకుని వెళ్ళొచ్చండి.
మొత్తం ఇది చెప్పించేసామన్నా 4 ఇది ఒక 2 3 ఒక ఎక్స్ట్రా ఇవ్వాలా
ఇది ఒకటండి, ఇది ఒక మోడలు.
క్యాష్ అది ఇవ్వండి నాకు లెక్క 10 వచ్చేసి 4 రోజులు తర్వాత.
అంతేనా?
ఇది ఇంకొకటి అండి. ఇది ఎన్ని గ్రాములు ఉంటుంది?
ఇదిగోండి
కదా ఉండు, ఇక్కడ 4 ఉన్నాయి, ఇదిగో 4 ఉన్నాయి.
డిక్కీలో టీ షర్ట్ పెట్టి వెళ్ళాడంట మా మామయ్య వచ్చి.
తెప్పించేసానా? అలా నా క్యాష్ నాకు బిల్లు వస్తుంది.
బిల్లు ఎట్లా ఇస్తాను కదా, చెక్ ఇవ్వండి.
అదే ఇస్తా.
Thanks.
ఇది 7 గ్రాములు.
స్వామి వస్తాను ఒకసారి షాప్కి, చూపిస్తాను మీకు ఏ డేట్లు ఏంటో.
9.5 గ్రామ్ అమ్మా అది.
భోజనం పెడుతున్నావా?
ఇదా?
సర్ది పెడతాడు.
సరే, ఆ హారం ఫోటో
మీ ఇంటి కింద
ఇది
ఇస్తే
అద్దెకుంటారు
9.5 గ్రాములు అంటండి.
వెళ్తున్నాడు, సర్దికి వెళ్తున్నాడుగా, అది
చాలా బాగుంది ఇది కూడా,
శ్యాము,
వెతకాలి,
ఇది కూడా
సాయి, సీను
టైం పట్టింది.
చాలా బాగుంది.
జస్ట్ ఒకసారి ఫోటో
ఇదిగోండి,
వాళ్ళేగా ఉండేది.
పంపివ్వండి.
ఇవి కూడా సింపుల్గా పెట్టుకోవడానికి బాగుంటాయి, అన్నీ బాగుంటుందండి.
మీ ఇంటి కింద అద్దె ఉండేవాళ్ళు నలుగురు పిల్లలు కదా, మగ పిల్లలు. ఒక అబ్బాయి పెళ్ళైంది అవునా?
అవును
వాళ్ళ అబ్బాయి
చూపించు,
సర్దికి పెడతాడు హారం, అది బాలయ్య హారం.
చూసి పెడతాను నేను, టైం అయింది.
సర్ది చేస్తూ చూస్తాడు అక్కడికి వెళ్ళి.
ఇప్పుడు జస్ట్
సరే సార్, కలుస్తాను.
సింపుల్గా బాగుంటుంది.
ఇప్పుడే జస్ట్ బయటకు వచ్చారు.
పోయింది.
క్యాష్ ఇస్తారా ఇప్పుడు?
ఇదిగోండి, ఇదిగోండి
ఉన్నాయంటున్నారు, ఇవ్వండి.
చూస్తా, మొత్తం చూసి చెప్తా, డిసైడ్ చేస్తా.
బాగుంది.
ఎలా బాగా జరిగిందా బాబు?
వెంటనే ఇస్తారా? బాయ్.
ఒక చిన్నదైన మామ మాది ఏం లేదు చిన్నది
ఇదిగోండి, ఇది కూడా తీసుకోండి. ఇది కూడా మీనాక్షి జ్యువెలర్స్లోనండి.
అది కస్టమ్స్లో గంటన్నర నుంచోవాలి సార్, కాబట్టి చాలా ఆ కస్టమ్స్లో ఆ గంటన్నర నుంచో అంత ఓపిక లేదు మనకు ఆ రోజు.
ఈ నల్ల పూసలు మీనాక్షి జ్యువెలర్స్.
వద్దులే.
మళ్ళా ఇంకొక మోడల్, ఇంకా సన్నగా, ఇంకా సన్నగా, ఇంకా
ఇది రాముల వారి కూడా వెనక సందే కదా.
రాములవారి గుడి వెనక్కి కాదు, ముందు
ఒకటే పూస వచ్చిందండి. ఇది ఇంకా తక్కువ ఉంటుంది. ఎన్ని గ్రాములు ఉంటుంది?
అది 9.5 గ్రామ్.
రాములవారి గుడి ఉంది కదా, శ్రీరామాలయం ఉంది కదా, దానికి ఆపోజిట్లో
9.5 గ్రాములు అంటండి ఇది.
అదే ఆపోజిట్ సందులో అటు రోడ్లోకి వెళ్తున్నారు కదా,
ఇది లాకెట్ కొంచెం వెయిట్ ఉంది. ఇది మామూలుగా సన్నగా ఒక పేట మీదనే ఉన్నాయి.
పెద్ద డాబా
ఇంటి కింద అద్దెకుంటారు కదా నలుగురు పిల్లలు,
ఇదిగోండి,
నలుగురు పిల్లలు ఏడు
మగ పిల్లలు.
ఉన్నారు.
షాపు సాయి వాళ్ళు నేను ఇంటికి
చెప్తా చెప్తా. ఇదిగో బాబు, ఇది ఒక ఇది ఎన్ని గ్రాములు చూడు?
10.5.
10.5. ఇది 10.5 గ్రాములు అంటండి. చిన్న లాకెట్ సింపుల్గా. ఇవి ఇంట్లో వేసుకోవటానికి, ఇట్లా బయటకు రావాలన్నా కూడా వేసుకుంటారండి.
అన్నీ ఒకటే రకం ఒకటే రకం.
ఇవి కూడా ఇదిగో నా బంగారు గుళ్ళు, ఇవి సన్నగా ఇచ్చారు. ఇవేమో నల్ల పూసల అల్లిక, చిన్న లాకెట్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు అంతా ఇట్లా చిన్న లాకెట్లే వేసుకుంటున్నారు, ఇట్లా చిన్న లాకెట్లు వేసుకుంటున్నారు అన్నట్లు. కింద నల్ల పూసలు హ్యాంగింగ్స్, చాలా బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ ఇంకా తక్కువ కావాలా మనకి, అట్లాంటప్పుడు ఇదిగోండి ఒక పేట, ఒక పేట దీనికి లేదు, హ్యాంగ్ లేదు.
బండి బయటకు వచ్చేసాను.
ఎంత?
6.5.
6.5. ఇదిగోండి లాకెట్ వైట్ రాళ్ళది. ఇది ఒకటే నల్ల పూసల పేట అన్నట్లు. ఇది కూడా 6.5, చాలా సింపుల్గా ఉంది అన్నట్లు. ఇలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవే ఈ నల్ల పూసలన్నీ కూడా, ఈ నల్ల పూసలన్నీ కూడా మీనాక్షి జ్యువెలర్స్, శంకర విలాస్ దగ్గర. ఇదిగోండి ఇవన్నీ కూడా. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. ఇదిగోండి
నమస్తే మేడం, అందరు రండి తప్పకుండా
అందరూ రండి, మన సబ్స్క్రైబర్స్ అందరు రావాలా, నేను కన్సెషన్ ఇస్తానని చెప్పండి.
మేడం. అది హోల్సేల్ రేటు. మా సొంత కార్ఖానా గోల్డ్ స్మిత్ ఉన్నారండి, స్వర్ణకారులు ఉన్నారు. మా సొంత తయారీదానం ఉంది. మీరు ఆన్లైన్లో ఏ మోడల్ చూసుకున్నా సరే తీసుకొని వస్తే సేమ్ టు సేమ్ చేసిస్తాం మేడం. మా దగ్గర హోల్సేల్ రేట్లు అన్నీ 6% నుంచి స్టార్టింగ్ ఉంటాయి మా అన్నీ మేడం. అన్నీ 6% తరుగు ఉంటుంది madam.
తరుగు 6%.
Okay, thank you madam.
ఇదేనండి నా వీడియో. మా వీడియో చూస్తామంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ రండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ రండి.
మీరేంది చాలా సన్నగా అవుతున్నారు, బక్కగా అవుతున్నారు, ఎందువల్ల?